లవ్, సెక్స్, మ్యారేజ్ ఏది ముందు? కళ్లను, తలంపులను ఎలా కంట్రోల్ చేసుకోవాలి? సోషల్ మీడియాలో దాగి ఉన్న ప్రమాదం, జయించే వారిలో కనిపించే లక్షణాలు, పిల్లలను ఎలా పెంచాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, పెళ్లి కాకుండా కాపురం చేస్తే తప్ప, ప్రేమించి పెళ్లి చేసుకోవాలా లేక పెళ్లి చేసుకుని ప్రేమించాలా, హస్తప్రయోగం అంతా అపవిత్రమా, రక్షించబడితే సేవ చేయాలా, అన్ని విధాలా చెడిపోయాను, మోసపోయాను, బాగుపడే ఛాన్స్ ఉందా? ఇలా అనేకమైన అంశాలపై దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు విలువైన వర్తమానాలు అందించబోతున్నారు. అద్భుతమైన స్తుతి ఆరాధన, చక్కని స్కిట్, ఇంకా మరెన్నో. త్వరపడండి, నేడే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీ జీవితాలను బాగు చేసుకోవడానికి ఓ గొప్ప అవకాశం. కల్వరి టెంపుల్ మెగా యూత్ ఫెస్ట్ August 15వ తేదీన ఉదయం 8 గంటలకు. స్థలం కల్వరి టెంపుల్, హైదరాబాద్.
రా! ఈరోజు నీ జీవితాన్ని పరిశుద్ధపరిచి, నీ పాపములను క్షమించి, నిన్ను దేవుని బిడ్డగా, పరలోక వాసునిగా, వారసునిగా దేవుడు మార్చాలని ఆశపడుతున్నాడు. వస్తావా ఈరోజు నీ జీవితాన్ని మార్చుకోవడానికి? ఇస్తావా ఈరోజు నీ హృదయంలో క్రీస్తుకు చోటు?
Don't miss it.